సార్, ఆన్లైన్ క్లాసులు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు? సార్, ఆన్లైన్ క్లాసులు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు? సార్, ఆన్లైన్ క్లాసులు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు? మాకు వచ్చే 100 కాల్స్లో 90 కాల్స్లు ఇవే ఉంటున్నాయి. ఎవ్రీడే మాకు అందరూ అడుగుతున్న ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే, ఆన్లైన్ సెషన్స్ని ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు Vashista 360 app నుంచి అని. So the wait is over. మనం ఆన్లైన్ సెషన్స్ని స్టార్ట్ చేయబోతున్నాం. అయితే ముందుగా కొన్ని ఫ్రీ సెషన్స్ని, ఆన్లైన్ సెషన్స్ని మేము కండక్ట్ చేయబోతున్నాం. ఈ ఫ్రీ వెబినార్లో మేము ఇంగ్లీష్ని ఈజీగా ఎలా నేర్చుకోవాలనేది ఒక స్టెప్ బై స్టెప్ అప్రోచ్ని మీకు మేము అందించబోతున్నాం. ఇందులో తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ సార్, గ్రామీణ నేపథ్యం సార్, నాకు ఇంగ్లీష్ రాదు సార్ అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ సెషన్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. బేసిక్ నుంచి నేను నేర్చుకోవాలి సార్ అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ సెషన్స్ ఉపయోగపడతాయి. మరి సెషన్ ఎప్పుడు సార్ అంటే రేపే, అంటే 19th April 2025 Saturday రోజు ఈవినింగ్ 6 PM నుంచి ఈ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఈ సెషన్లో ఎలా జాయిన్ అవ్వాలి సార్ అనుకుంటున్నారా? మీ ఫోన్లో గూగుల్ మీట్ యాప్ ఓపెన్ చేసి పైన సెర్చ్ బార్లో జాయిన్ పైన క్లిక్ చేసి ఇప్పుడు నేను పైన చూపిస్తున్నటువంటి ఈ మీటింగ్ కోడ్ని రేపు సాయంత్రం 6 గంటలకి ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి రిక్వెస్ట్ మెన్షన్ చేసిన వెంటనే మా టీం మిమ్మల్ని సెషన్లోకి ఎంటర్ చేస్తుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం పైన ఇచ్చినటువంటి ఈ నెంబర్కి కాల్ చేయండి. రేపు సెషన్లో కలుద్దాం. Thank you.